ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంపూర్ణ ఆయురారోగ్యాలను, సుఖ సంతోషాలను, సిరి సంపదలను, అష్టైశ్వర్యాలను ఆ సాయినాథుడు ప్రసాదించాలని, మీరు కోరుకున్న కోరికలన్నీ శీఘ్రంగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు Baba గారు ఒక గొప్ప సందేశాన్ని, అద్భుతమైన సందేశాన్ని మనందరికీ అందించబోతున్నారండి. సందేశం పూర్తిగా వినబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు చేసే ఈ చిన్న సహాయం వల్ల మన ఛానల్ చాలామందికి రీచ్ అవుతుందండి. వారి సమస్యలకి మీరే పరిష్కారం Baba ద్వారా చూపించిన వారు అవుతారు. ఇక Baba గారు ఏం సందేశం చెప్తున్నారో ఆ సందేశంలోకి వెళ్ళిపోదాము. రేపు గురువారం రోజున ఒక మంచి శుభవార్తను వినబోతున్నావు బిడ్డ. నీవు కోరుకున్నవన్నీ తిరిగి నీ వద్దకు ఒక్కొక్కటిగా రాబోతున్నాయి. ఇంతకాలం నీ మనసులో సాయి మందిరంగా చేసుకున్నావు కదా, అలాంటి నా బిడ్డ బాధపడుతుంటే ఈ సాయి చూస్తూ ఊరుకుంటాడా? ఎందుకంత ఆందోళనగా ఉన్నావు? నీ ఆందోళన తగ్గాలంటే మొదట నీ మనసును నియంత్రించుకో. ఈ రోజు నుండి అనవసరమైన విషయాల గురించి ఆలోచించకుండా నీ అభివృద్ధిపైనే దృష్టిని నిలిపి ఆ దిశగా ఉన్నతమైన ఆలోచనలు చెయ్యి. చెడు ఆలోచనలను నీ దగ్గరకు రాకుండా నేను కాపు కాస్తాను. నీవు పడే బాధలను చూసి, నీ పతనాన్ని చూసి నవ్వుకున్న వారందరికీ సరైన గుణపాఠం నేను చెబుతాను. నీవు తల ఎత్తుకొని బ్రతికే రోజులు అతి దగ్గరలోనే రానున్నాయి. ఈ సాయి నీకు అండగా ఉండగా నీవు ఎందుకు భయపడుతున్నావు చెప్పు? ఇక నుండి నిశ్చింతగా ఉండు. దేనికి దిగులు పడకు. నీ జీవితమంతా చీకటిమయం అయిపోతుందని బాధపడుతున్నావా? నేను నీకు వెలుగును చూపిస్తూ నీ ముందే నడుస్తున్నాను. నా చేతిని పట్టుకుని నడువు. నిన్ను సరైన మార్గంలో నేను నడిపిస్తాను. నీవు దేనికి భయపడి నీ అడుగులను వెనకకు వెయ్యకు. నేను నీ వెంట ఉన్నాను అన్న ధైర్యంతో అడుగులు ముందుకు వెయ్యి. ఎల్లవేళలా నీకు తోడుగా, నీడగా, అండగా ఉంటాను. నిన్ను నేను కాపాడుకుంటాను. నీకు మంచి జరిగేలా నేను చేస్తాను. నీ సంకల్పం చాలా గొప్పది. నీవు సంకల్పించిన గడియలు కూడా మంచివే. ఇక ముందు నీకు ఎక్కడా తిరుగు ఉండదు. కోరుకున్న కోరిక అతి త్వరలోనే తీరబోతుంది కదా. నీవు కోరుకున్నది నీ ముందుకు తప్పకుండా ఉంటుంది. చెప్పుడు మాటలకు, చెప్పిన మాటలకు ప్రాధాన్యం ఇచ్చినప్పుడు వాస్తవాలు ఎప్పుడూ మరుగున పడతాయి. చెడు మంచిలాగా కనిపిస్తుంది, మంచి చెడులాగా కనిపిస్తుంది. ఇటువంటి సమయంలోనే స్థితప్రజ్ఞ చాలా అవసరం. నీవు సొంతంగా ఆలోచించుకోలేనప్పుడు నా ముందు కూర్చో, నాతో మాట్లాడు. నీ హృదయంలో ఉన్న భారాన్ని నాతో పంచుకో. నీవు చెప్పే ప్రతి మాటను నేను వినయంగా వింటాను. నీకు మార్గదర్శకం చూపిస్తాను. Baba నాతోనే ఉన్నాడు, అంతా మంచి జరుగుతుంది అన్న గట్టి నమ్మకంతో అడుగులు ముందుకు వెయ్యి.
ముందుగా నీలో ఉన్న కోపాన్ని పూర్తిగా తగ్గించుకోవాలి. కోపాన్ని అరుదుగా వాడితేనే అందంగా ఉంటుంది. అదే కోపాన్ని నిత్యం వాడటం వల్ల నిన్ను నువ్వే అసహించుకునే పరిస్థితులు ఏర్పడతాయి. బాధించిన వ్యక్తుల గురించి, గడిచిపోయిన రోజుల గురించి పదే పదే ఆలోచించి బాధపడటం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. దాని వలన నీ మనసుకు భారం అయ్యి ఆరోగ్యం దెబ్బతింటుందే తప్ప ఎలాంటి ఉపయోగం ఉండదు. జీవితం చాలా చిన్నది. ఎవరి కోసమో ఎలాంటి త్యాగాలు చేయవలసిన అవసరం నీకు లేదు. ప్రతి విషయాన్ని అతిగా ఆలోచిస్తున్నావు. లేనిపోని కోపాన్ని ఇతరులపైన చూపిస్తున్నావు. జరగవలసిన సమయం వచ్చినప్పుడు అన్నీ సవ్యంగా జరుగుతాయి. నీకు కష్టం వచ్చినప్పుడు నీ తోడుగా ఉండి నేను నిన్ను రక్షించుకుంటున్నాను. నా పైన చిరుకోపంతో నీవు నా మందిరానికి వచ్చి చాలా రోజులైంది కదా. నా బిడ్డవైన నీ చేతుల మీదుగా నాకెంతో ఇష్టమైన హల్వా తినాలని ఉంది. ఆ హల్వాను చేసుకుని ఈ గురువారం నా మందిరానికి తీసుకొని వస్తావా? నీ కోరికను నేను తీర్చాను కాబట్టి నాకు తప్పకుండా నువ్వు హల్వా తెస్తావనే అనుకుంటున్నాను. నా ప్రియమైన బిడ్డ తెచ్చే హల్వా కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నా పైన ప్రేమతో మర్చిపోకుండా తీసుకొని వస్తావు కదా. నీ గురించి ఎవరో ఏదో అంటారని, మరి ఎవరో ఏదో అనుకుంటారని ఎల్లవేళలా భయపడకు. నీ భయం నీ జీవితాన్ని చీకటిలోకి నెట్టివేస్తే నీ ధైర్యం వెలుగువైపు దారిని చూపిస్తుంది. కసితో పోరాడు, కన్నీటితో కాదు. నీవు చూడని కష్టం ఏదీ లేదు, కానీ నీవు తలుచుకుంటే ఏదైనా సాధించగలవు. ఆత్మస్థైర్యంతో అడుగులు ముందుకు వెయ్యి. నీ ధైర్యమే నీ ఆయుధం. నీకు ఎదురైన ప్రతి సవాలు నీ శక్తిని మరియు నీ నమ్మకాన్ని పరీక్షిస్తుంది. ఎప్పుడైతే వాటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా నిలబడతావో అదే నీ విజయానికి దారిగా మారుతుంది. జీవితంలో ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకో. నీ ముందు నటించే బంధాలను కావాలనుకోవడం, అవకాశవాదులతో స్నేహం చేయాలనుకోవడం, కృతజ్ఞత లేని మనుషులకు సహాయం చేయడం, ఇది ఎప్పటికైనా బాధనే మిగులుస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాల పట్ల, అలాంటి వారి పట్ల నీ అమాయకత్వాన్ని వదిలిపెట్టి, నీ మంచి మనసును పక్కన పెట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి. నీవు తీసుకునే నిర్ణయాలపైనే నీ జీవితం ఆధారపడింది అని మర్చిపోవద్దు. తీసుకునే నిర్ణయం ఒకటికి 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా తీసుకోవాలి. నీవు తీసుకునే నిర్ణయం నీ భవిష్యత్తును బంగారుమయం చేసేలా ఉండాలే కానీ కష్టాల సుడిగుండంలో పడేసేలా ఉండకూడదు. ఇంతకాలంగా జరిగిపోయిందేదో జరిగిపోయింది. ఇక నుంచైనా నువ్వు తప్పకుండా జాగ్రత్త వహించి తీరాలి. నేనున్నాను కాబట్టి ఇక దేనికి నీవు చింతించవలసిన పని లేదు. నీ బాధలన్నీ నేను విన్నాను.
నీ పక్కన నేను లేను అని ఎప్పటికీ అనుకోవద్దు. నీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎంతటి బాధ కలిగినా ఒక్కసారి కళ్ళు మూసుకొని తండ్రి సాయినాథ అని ఒక్కసారి పిలువు. నీ వద్దకు వచ్చి ఏదో ఒక రూపంలో నిలబడతాను. నేను చెప్పే ఈ మాటలు మళ్ళీ బాగా గుర్తుపెట్టుకో. నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు నీకు అందరూ అయిన వాళ్ళే. నీ దగ్గర ఏమీ లేనప్పుడు అందరూ కాని వాళ్ళే. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఎండాకాలంలో సూర్యుడు ఎప్పుడు అస్తమిస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాము. అదే శీతాకాలం వచ్చేసరికి సూర్యుడు ఇంకా ఎందుకు ఉదయించలేదు అని ఎదురు చూస్తూ ఉంటాము. అలాగే మనుషులు కూడా అంతే. ఎవరి స్వార్థాన్ని బట్టి వారు నడుచుకుంటూ ఉంటారు. నీవే అప్రమత్తంగా ఉండాలి. జీవితం ఆనందమయం కావాలి అంటే కొన్ని కొన్నిసార్లు మంచి కాలం కోసం ఎదురు చూడక తప్పదు. గాయం చేసిన కాలమే ఏదో ఒక రోజు తప్పకుండా సహాయం చేస్తుంది. మనసుకు గాయం తగిలింది కదా అని అనుక్షణం దాని గురించే ఆలోచిస్తూ బాధపడవద్దు. కాలం చాలా గొప్పది. మనసుకైన గాయాలను క్రమక్రమంగా ఆ కాలమే తగ్గిస్తుంది. ఇప్పటి వరకు నిన్ను ఎవరైతే విమర్శించి బాధ పెట్టారో వాళ్లకు తగిన గుణపాఠం నేను చూపిస్తాను. నీవు ఇక ముందు దేనికి ఆందోళన చెందకుండా జరిగిపోయిన గతాన్ని వదిలిపెట్టి భవిష్యత్ గురించి ఆలోచించడం మొదలుపెట్టు. నీకు మంచి రోజులు త్వరలోనే రాబోతున్నాయి. నీ చింతలన్నీ త్వరలోనే తొలగిపోతున్నాయి. నీవు నా ప్రియమైన బిడ్డవు. నీ జీవితం ప్రారంభమైనప్పటి నుండి నిన్ను నేను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నాను. నీ కోరికలు ఎన్నిటినో తీర్చాను. జీవితంలో కోరుకున్నది సాధించి గెలిచే వరకు ప్రతి క్షణం నీ పక్కనే ఉంటాను. అన్నీ నేను చూసుకుంటాను. ఇంతకాలంగా ఎంతో ఓపికతో ఉన్న నీవు ఇక ముందు ఎన్నో అద్భుతాలను చవిచూడబోతున్నావు. నేను మాట తప్పను. తప్పకుండా ఈ గురువారం రోజున ఒక మంచి శుభవార్తను నీవు వినబోతున్నావు. మళ్ళీ చెప్తున్నాను కదా, నీవు పోగొట్టుకున్నవన్నీ ఒక్కొక్కటిగా తిరిగి నీ వద్దకు రాబోతున్నాయి. నాకు గురువారం మాత్రం తప్పకుండా హల్వాని చేసుకొని తీసుకొని వస్తావు కదా. నీకు అంతా శుభమే జరుగుతుంది. విన్నారు కదండి Baba గారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొద్దిగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.